cauliflower pacchadi ఎలా పెట్టుకోవాలో చెప్తాను. రెండు పువ్వులు తీసుకున్నాను, మీడియం సైజు. ఇలా ఒలిసి పెట్టుకోవాలి, కాడలు తీసేయాలి. తర్వాత పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసానండి. ఇప్పుడు బాగా మరుగుతున్న నీళ్ళు ఇలా పోసేయాలి. బాగా మరుగుతున్న నీళ్ళు, ఆ పురుగులు ఏమన్నా మచ్చలు ఏమన్నా ఉంటే తెల్ల ఇట్లాగా పోసేయాలన్నమాట. పోసేసి ఒక్క ఒక్క మినిట్లో తీసేయాలి. ఇలాగా శుభ్రంగా కడుక్కోవాలి బాగా మరిగిన నీళ్ళల్లో, పసుపు నీళ్ళల్లో. ఇప్పుడు ఇలాగ నీళ్ళన్నీ వడగట్టి ఇలా వేసుకోవాలి. చల్లటి నీళ్ళు పోసి ఇట్లా కడుక్కోవాలి. ఇలా స్ట్రైనర్లో పెట్టి క్లాత్ పరుచుకొని ఇవి ఆరబెట్టుకోవాలి. ఒక రెండు గంటలు తడి లేకుండా ఆరబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. ఫ్యాన్ వేసుకొని బాగా, లేకపోతే ఎండలో అన్నా ఆరబెట్టుకోండి. నాకైతే అవైలబుల్గా లేక నేను ఫ్యాన్ కింద పెడుతున్నాను. మెంతులు ఒక స్పూను, ఆవాలు నాలుగు స్పూన్లు వేసుకొని ఇట్లాగా దోరగా బాగా రెడ్గా వచ్చేటట్టు వేయించుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి పచ్చడికి. ఇలా ఇట్లా ఆరిపోతాయి. ఎండలో పెట్టాను కాసేపు, మళ్ళీ ఫ్యాన్ కింద ఆడ ఆరబెట్టినవి ఇలా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని నూనెలో వేయించి పక్కన పెట్టాలి. చిన్నులపాయలు రోట్లో వేసి నూరుకోవాలి. ఇట్లా సిమ్లో పెట్టుకొని తాలింపు గింజలు ఎండుమిరగాయలు వేసేస్తున్నా. కాక ఇది ఇది వేసేస్తున్నా. చిన్నులపాయ వేసేసా. చిన్నులపాయ వేగాక కరివేపాకు వేసేస్తున్నా. ఈ చింతపండు మిక్సీ వేసుకున్నది ఇలా చేసుకున్నది వేసేస్తున్నా. నీరు ఏమన్నా ఉంటే మొత్తం పోయిద్ది. ఇది ఆపేసుకోవాలి. ఇది ఆపేసుకొని ఇప్పుడు ఇందులో గిద్ద కారం వేసుకున్నాను. అలాగే ఇందా చూపించినట్లు మెంతులు ఆవాలు పిండి చేసుకున్నాయి ఇలా వేసాను. ఇలా కలుపుకోవాలి స్పూన్తో. ఆ గిద్దతోనే సాల్ట్ వేసుకుంటున్నా.
ఇది ఇందులో వేసేస్తున్నా. ఇందా చింతపండు తాలింపు అంతా ఇందులో వేసేస్తున్నా. రేపొద్దునకి బాగా మగ్గిద్ది అనమాట. నూనె పైకి వచ్చిద్ది. ఈ తాలింపు ఈ చింతపండు పులుసు మొత్తం కలిపేసాము. ఇలా వచ్చిద్ది. నూనె రేపటికల్లా పైకి వచ్చిద్ది అనమాట. ఒక బౌల్లో పెట్టుకుంటే కొద్ది సిమ్లో పెట్టుకోండి, ఏమైనా చెమ్ముంటే పోద్ది. అయిపోయిందండి పచ్చడి. నూనె పైకి వచ్చింది. బాటిల్కి ఎత్తి పెట్టుకోండి. మీకు కూడా నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.